నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు మీడియా సమావేశంలో పాల్గొన్న మంత్రి డోలా, మా కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ ఒక్క సచివాలయ ఉద్యోగిని ప్రభుత్వం తొలగించలేదు. అర్హత కలిగిన ఏ ఒక్కరి పెన్షన్ ప్రభుత్వం తొలగించడం లేదు. కావాలని పనిగట్టుకుని సాక్షి మీడియా తప్పుడు ప్రచారం చేస్తుందని ఆయన హెచ్చరించారు. మీడియాపై అపారమైన గౌరవంతో మా ప్రభుత్వం వ్యవహరిస్తుందని డోలా అన్నారు. కొన్ని ఛానల్స్ తప్పుడు కథనాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూడటం మంచి పద్ధతి కాదని మంత్రి డోలా అన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
పింఛన్లో ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధం ఉంది. కులం, మతం, పార్టీ అనేది చూడకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇస్తాం. అనర్హులు ఎవరైనా ఉంటే, నిన్ననే ఈరోజు మా కొండేపా మీరు చూసే సోషల్ మీడియా పేపర్ వచ్చింది, మంచంలో పడుకున్న గత ప్రభుత్వంలో వాళ్ళు ఉపాధి హామీ కూలీ డబ్బులు ఇచ్చారంట. అలాంటి తప్పుడు పనులు చేయొద్దనే ఉద్దేశం. నిజంగా ఎవరికైనా వికల వైకల్యంగా ఉండి తొలగించినటువంటి ఎవరిని తొలగించినట్టయితే తొలగించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాళ్ళ పెన్షన్ ఇస్తాం. అధికారులు మేము అనర్హులు ఉంటే స్వచ్ఛందంగా మీరు వెరిఫై చేయమని చెప్తున్నాం తప్పితే వాళ్ళ మొఖాలు చూసాం, మీరు ఆరు నెలలు వచ్చింది ఎవరి మొఖాలు పెన్షన్ తీలా. కానీ ప్రజల నుంచి వినతులు వస్తున్నాయి, అర్హత లేని వాళ్ళు పదిహేను వేలు పెన్షన్ తీసుకుంటే అర్హత లేని వాళ్ళు పదివేలు తీసుకుంటారని వస్తున్నాయి. వాటన్నింటినీ వెరిఫై చేయమంటున్నాం మేము, వైద్యాధికారుల సమక్షంలో వెరిఫై చేయమంటున్నాం. ఆ రిపోర్టు ప్రకారం చేస్తాం. అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పెన్షన్ వల్ల మా లక్ష్యం, సంకల్పం. డీవియేట్ కాము. మీరు ఎవరు ప్రజలు కూడా అర్హత ఉన్న వాళ్ళు ఆందోళన చెందొద్దు. అనర్హులు ఎవరంటే మీరు ఉంటే స్వచ్ఛందంగానే సరెండర్ చేయండి. వెరిఫికేషన్లో పోతే దానికి ఆ వెరిఫికేషన్లో కానీ నిజంగా అర్హత పడకపోతే అప్పీల్ చేసుకోండి. అంతేగాని మేము ఎవరు పెన్షన్ చేసే ఆలోచన మాకు లేదు.